సో హాయ్ గైస్, ఎలా ఉన్నారు మీరంతా? గల్ఫ్ దేశాల్లో ఉన్న మీకు వెరీ వెరీ ముఖ్యమైన ఇంపార్టెంట్ అండి. అదేంటంటే సో మనకి ఒక 4-5 రోజుల్లో కొత్త సంవత్సరం రాబోతుంది. సో అయితే మనందరం ఏం చేస్తాం, వాట్సాప్లో happy new year, happy new year అని చెప్పి మెసేజ్లు పెడతాం. దూర ప్రాంతాల్లో ఉన్నాం కాబట్టి మన ఫ్రెండ్స్ అందరికీ గ్రూపుల్లో అన్నట్లు షేర్ చేస్తాం. ఈ కామన్, ప్రతి సంవత్సరం కామన్గా జరిగేది. So happy new year, happy new year అని చెప్పి మెసేజ్లు చేస్తాం. నాకైతే కొన్ని వేల కొలది వస్తాయి హ్యాపీ న్యూ ఇయర్ మెసేజ్లు. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇదే హ్యాపీ న్యూ ఇయర్ మెసేజ్లో మోసం కూడా ఉంది. ఎందుకంటే సైబర్ క్రైమ్ ఇదే అదునుగా చూసుకుని సైబర్ క్రైమ్ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి అధికారులు అనౌన్స్ చేస్తున్నారు. సో మీ ఫోన్లో ఇలా హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి ఫోటోతో పాటు ఏదన్నా లింక్ వచ్చినా, ఏపీకే ఫైల్స్ వచ్చినా పొరపాటును కూడా వాటిని క్లిక్ చేయకూడదు. క్లిక్ చేశారా అది అందులో మాల్వేర్ మీ ఫోన్లో ఇన్స్టాల్ అయ్యి మీ ఫోన్ మొత్తం హ్యాక్ చేసి తన కంట్రోల్ తీసుకుంటుంది. మీ ఫోన్లో ఫోన్పే, గూగుల్ పే లాంటివి ఉంటాయి కదా, గల్ఫ్ దేశాల్లో కూడా ఇప్పుడు వాడుతున్నారు కదా అన్ని రకాల పేమెంట్ యాప్స్. సో అవన్నీ కూడా యాక్సెస్ కోల్పోయే అవకాశం ఉంది. సో గైస్, గల్ఫ్ దేశంలో ఉన్న మిత్రులు గుర్తుపెట్టుకోండి. సో హ్యాపీ న్యూ ఇయర్ మెసేజ్లు ఫోటోలు ఇస్తే ఓకే పర్లేదు, కానీ వాటితో పాటు లింక్స్ కానీ ఏపీకే ఫైల్స్ కానీ లింక్ ఓపెన్ చేసి క్లిక్ చేసి చూడండి. సో నరేష్ మీకోసం ఏదో పంపించాడు, రాజేష్ మీకోసం ఏదో పంపించాడు అని చెప్పి పేర్లతో వస్తాయి తెలుగులో. అటువంటి మెసేజ్ల్లో నార్మల్గా కొన్ని ఒరిజినల్గా ఉంటాయి, కొన్ని అయితే ఫేక్ కూడా ఉంటాయి. సో అందువల్ల మీ ఫోన్లో మీ ఫోన్ ట్రాన్సాక్షన్స్, మీ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అన్నీ హ్యాక్ అయ్యే అవకాశం ఉంది. సో అలాగే ఎలా జరుగుతుందంటే జరుగుతుంది. సో కొన్ని కొన్ని నమ్మేయాలి. సో ఎందుకంటే గతంలో చాలా జరిగాయి. కేవలం ఓటీపీ షేర్ చేయడం వలన బ్యాంక్ అకౌంట్లు ఖాళీ అయ్యాయి చాలా. నేను వార్తలు చెప్తున్నాను కదా, మరొకసారి చెప్తున్నాను, హ్యాపీ న్యూ ఇయర్ మెసేజ్లు సెండ్ చేసేటప్పుడు వాటిని ఓపెన్ చేసేటప్పుడు 1-2 సార్లు చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. హ్యాపీ న్యూ ఇయర్ ఆనందంగా జరుపుకోవాలంటే మనమే లాస్ అవ్వకుండా ఫుల్గా నచ్చింది తాగేసి తినేసి ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ చేయాలంటే మనం పోగొట్టుకోకూడదు, పోగొట్టుకోకూడదు అంటే జాగ్రత్తగా ఉండాలి. అందుకే ముందుగా చెప్తున్నాను. ఓకే, బాబాయ్.